ఓం శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృత్యై భద్రాయై నియతాః ప్రణతాస్మతాం. అర్చనకాలే రూపగత, సంస్తుతికాలే శబ్దగత, చింతనకాలే ప్రాణగత, తత్వవిచారే సర్వగత. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో why బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే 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 నమః.
అమ్మవారి మూలమంత్రాన్ని ఏకాదశ పర్యాయాలు జపించడంలో అంతరార్థం తెలుసుకున్నాం కదా, మళ్ళీ ఒకసారి గుర్తు చేసుకుందాం. మన శరీరంలో ఉన్నటువంటి పంచ జ్ఞానేంద్రియాలు త్వక్, చక్షు, శ్రోత్ర, జిహ్వా, ఘ్రాణేంద్రియాలు. చర్మం, నేత్రం, శ్రోత్రం, నాసిక, జిహ్వ. పంచ కర్మేంద్రియాలు వాక్, పాణి, పాద, పాయు, ఉపస్థలు. వాక్ నోరు, జిహ్వ వేరు, నోరు వేరు. జిహ్వ జ్ఞానేంద్రియం, నోరు కర్మేంద్రియం. ఆహారం తీసుకోవడానికి, మాట్లాడడానికి ఉపయోగిస్తుంది. నాలుక కూడా ఉపయోగిస్తుంది. తర్వాత వాక్ అయిపోయింది. వాక్ అంటే మాట అని చెప్పుకోవచ్చు. పాణి చేతులు, పాద కాళ్ళు, పాయు పురుషుల యొక్క జననేంద్రియం, ఉపస్థ స్త్రీల యొక్క జననేంద్రియం. ఇవి 5 కర్మేంద్రియాలు. ఈ 10 కనిపిస్తూ ఉంటాయి. జ్ఞానేంద్రియాలు కనిపిస్తున్నాయి, కర్మేంద్రియాలు కనిపిస్తున్నాయి. కనిపించినది ఏమిటి? అంతరింద్రియం, మనస్సు. మనస్సుకు రూపం ఉందా? అంతరింద్రియం అంటారు. అంతః ఇంద్రియం, కనిపించకుండా లోపల ఉన్నటువంటి ఇంద్రియాన్ని మనస్సు అంటారు. అంతరింద్రియం, అంతః ఇంద్రియం. కానీ ఈ అంత ఇంద్రియము, ఈ మనస్సు బాహ్యేంద్రియాలను తన వశంలో ఉంచుకుంటుంది, శాసిస్తుంటుంది.
బంధనం కలిగిస్తుంది, బంధ విముక్తి కలిగిస్తుంది. మనకు 108 ఉపనిషత్తుల్లో విశేషమైనది అమృత బిందు ఉపనిషత్తు. అమృత బిందు ఉపనిషత్తు. ఆ అమృత బిందు ఉపనిషత్తులో వ్యాసుల వారు ఏం చెప్పారంటే, మన ఏవ మనుష్యాణం బంధనం బంధమోక్షయో బంధాయ విషయాసక్తి ముఖ్యై నిర్విషయం స్మృతం. మన ఏవ మనుష్యాణం కారణం బంధమోక్షయో. మన ఏవ మనుష్యాణం కారణం బంధమోక్షయో. మానవులకు బంధం కలిగించాలన్నా బంధ విముక్తి కలిగించాలన్నా కారణం మనస్సే. బంధం ఎలా కలుగుతుంది? బంధాయ విషయాసక్తి. మాటిమాటికి లౌకికమైన విషయాలపై ఆసక్తి పొందుతూ ఏదో మనోహర దృశ్యం చూడాలి, మంచి సంగీతం వినాలి, మంచి పదార్థాలు తినాలి, పరిమళాలు ఆగ్రహణ చేయాలి, చలికాలంలో ఉష్ణస్పర్శ కావాలి, చలికాలంలో శీతలస్పర్శ కావాలి. ఇది విశేషమైనటువంటి జ్ఞానేంద్రియాలు కోరే కోరికలు. వీటిపైన మనసు వాటిని తాత్కాలికంగా ఆకలైంది ఆనందం వదిలేయటమే. కానీ దాని గురించి ఆలోచిస్తూ ఇవాళ ఇవి తిన్నాం, రేపు ఏం తిందాం, రేపు ఏ రుచి కావాలి, రేపు ఇంకా ఎంత బాగా వండాలి, ఏది బాగా తినాలి, తినడానికే పుట్టామా? ఇది బంధం. బంధాయ విషయాసక్తి. లౌకిక విషయాలపై ఆసక్తి ఎక్కువైపోతే బంధమే. ఇంకా విముక్తి ఎలా వస్తుంది? అది కూడా మనస్సే కారణం. ముక్త్యై నిర్విషయం స్మృతం. దాని గురించి ఆలోచించాం. స్థితస్య గతిశ్చింతనీయ. అప్పుడు ఏదో అవసరం దాని గురించి ఆలోచిస్తారో దాని గురించి ఆలోచించకూడదు. ఆలోచించవలసిన భగవంతుడి గురించి, ఆత్మజ్ఞానాన్ని గురించి, అమ్మవారి నామాల గురించి, అంతరార్థాల గురించి. అలా దృష్టి పెట్టుకుంటే బంధం కాదు, బంధవిముక్తి. ఎందుకు చెప్పాను అంటే ఇదంతా కూడా ఇక్కడ అమ్మవారి నామాలు అంత విశేషమైనవి. జాగ్రత్తగా మనస్సును కూడా నియమించుకోవాలి. పంచ జ్ఞానేంద్రియాలు, పంచ కర్మేంద్రియాలు, మనస్సు, ఈ 11ని కూడా స్వాధీనం చేసుకుని 11ని అమ్మవారి పాదారవిందాల మీదే ఉంచి ఈ కార్యక్రమం కొనసాగిస్తున్నాం గనక 11 సార్లు మూలమంత్రం చేస్తే అమ్మవారి అనుగ్రహంతో జ్ఞానేంద్రియాలు, కర్మేంద్రియాలు, మనస్సు కూడా ఈ నామాలపై, మంత్రాలపై, శ్లోకాలపై మాత్రమే ఉంటుంది. అది ఇప్పుడు 134వ శ్లోకం. రాజరాజేశ్వరి రాజ్యదాయిని రాజ్యవల్లభ రాజత్కృప రాజపీఠ నివేశిత నిజాశ్రిత. రాజరాజేశ్వరి ప్రథమం, రాజ్యదాయిని ద్వితీయం, రాజ్యవల్లభ తృతీయం, రాజత్కృప చతుర్థం, రాజపీఠ నివేశిత నిజాశ్రిత పంచమం. పంచపది అయం శ్లోకః.
ఎవరు రాజరాజేశ్వరి? శరన్నవరాత్రోత్సవాల్లో దశమి రోజున రాజరాజేశ్వరి అమ్మవారు దర్శనమిస్తారు. రాజరాజు అంటే కుబేరుడు, రాజులకు రాజుట ఆయన, ధనాధిపతి, ఉత్తర దిక్కు అధిపతి. ఆయన అమ్మవారిని సేవించి అమ్మవారి అనుగ్రహంతో ధనాధిపతి అయ్యాడు. అది ఈ నామానికి అర్థం, రాజరాజ ఈశ్వరి. రాజరాజు కూడా అమ్మవారిని తపస్సు చేసి ధ్యానించి అమ్మవారి అనుగ్రహం పొంది అమ్మవారి యొక్క అనుగ్రహంతో ధనాధిపత్యం పొందాడు కనుక రాజరాజ ఈశ్వరి. రాజ్యదాయిని, రాజ్యాలు అమ్మవారు ఇస్తారు. పూర్వం రాజులు శరన్నవరాత్రోత్సవాల్లో ఆశ్వయుజ పాడ్యమి నుంచి విజయదశమి వరకు కూడా దీక్షగా ఉండి 9 రోజులు అమ్మవారి యొక్క నవరూపాలను ఉపాసించి దశమి నాడు రాజరాజేశ్వరి అమ్మవారి యొక్క అనుగ్రహం పొంది తర్వాత జయతయాత్రకు బయలుదేరేవారు. అప్పుడు వాళ్ళకి రాజ్యాలు లభించేవి. అంటే రాజ్యదాయిని అంటే అందరూ చేశారా? ఎవరు చేస్తే వాళ్ళకి. ఇప్పుడు ఎంతమంది ఉన్నారు, ఎంతోమంది ఉన్నారు. మరి అందరికీ నామజపం, మంత్రజపం, స్తోత్రపారాయణ అవకాశం ఉందా? అందుకనే ఎవరు అమ్మవారి యొక్క అనుగ్రహం పొందుతారో వాళ్ళకే రాజ్యం లభిస్తుంది. మనం ఏ రాజ్యం పొందాలి ఇప్పుడు? ఆధ్యాత్మిక రాజ్యం పొందాలి. రాజ్యవల్లభ, ఇలాంటి రాజ్యాలంటే అమ్మవారికి ఇష్టం. చతుర్దశ భువనాల్లోనూ భూలోక, భువర్లోక, స్వర్లోక, మహర్లోక, జనలోక, తపోలోక, సత్యలోకాలు, అతల, వితల, సుతల, తలాతల, రసాతల, మహాతల, పాతాళాలు, మొత్తం చతుర్దశ భువనాల్లోనూ ఉండేటటువంటి వాళ్ళందరూ కూడా అమ్మవారి అనుగ్రహం కోసం ప్రయత్నం చేస్తూ ఉంటారు. అందరికీ సాధ్యం కాదు, కొందరికే సాధ్యం. అందుకనే అమ్మవారు అలాంటి వాళ్ళపైననే తన అనుగ్రహాన్ని కల్పిస్తారు. అలాంటి చతుర్దశ రాజ్యాలు, చతుర్దశ వల్లభాలు, చతుర్దశ రాజ్యాధిపతులు, చతుర్దశ రాజ్యాలు వాళ్ళందరూ కూడా అమ్మవారి అనుగ్రహం పొంది అమ్మవారి యొక్క వాల్లభ్యాన్ని అంటే అమ్మవారి యొక్క అనురాగాన్ని, కరుణను, అమ్మవారి యొక్క దయను పొందుతారు కనుక రాజ్యవల్లభ. ఇంకొక అర్థం ఏంటంటే ఏ రాజ్యాల్లో అయితే అమ్మవారి యొక్క నామ సంకీర్తన జరుగుతుంటుందో, మంత్రజపం జరుగుతుంటుందో ఆ రాజ్యాలంటే అమ్మవారికి చాలా ఇష్టమైనవి.
రాజత్కృప, రాజత్ అంటే శ్రేష్టమైన, శ్రేష్టమైన కృప, కృప దయ. అమ్మవారు దయాంతరంగిణి, కరుణాసాగరి, కరుణాసాగరి. అలాంటి శ్రేష్టమైన కృప కలిగిన వారు. రాజపీఠ నివేశిత నిజాశ్రిత, రాజపీఠ నివేశిత నిజాశ్రిత, రాజపీఠ నివేశిత నిజాశ్రిత, నిజ ఆశ్రిత, తనను ఆశ్రయించే వారిని, ఆశ్రయించిన వారిని రాజపీఠాన్ని తీసుకెళ్ళి నివేశిత ఉంచుతారు అమ్మవారు. ఏమిటి రాజపీఠం? మణిద్వీపం అండి. అమ్మవారి నామాలను అధ్యయనం చేస్తూ దానికి బీజాక్షరాలు జోడించి మంత్రజపం చేస్తూ సహస్రనామాలను ఎవరైతే పారాయణ చేస్తారో వాళ్ళందరినీ అమ్మవారు ఏం చేస్తారు? నివేశిత, ప్రవేశపెడతారు. ఎక్కడికి? అద్భుతమైన మణిద్వీపంలోకి. ఎవరిని? నిజ ఆశ్రిత, తనను ఆశ్రయించిన వారిని. నామజపం చేసేవాళ్ళు, మంత్రజపం చేసేవాళ్ళు, శ్రీదేవి అర్చన చేసేవాళ్ళు, వీళ్ళందరూ కూడా అమ్మవారిని ఆశ్రయించిన వాళ్ళే కదా, నిజ ఆశ్రిత. వీళ్ళందరూ ఏం చేస్తున్నారు? అమ్మవారు నివేశిత తీసుకుంటున్నారు. ఎక్కడికి? రాజపీఠ. ఏమిటి రాజపీఠం? మణిద్వీపం. ఓం ఐం హ్రీం శ్రీం రాజరాజేశ్వర్యై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం రాజ్యదాయిన్యై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం రాజ్యవల్లభాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం రాజత్కృపాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం రాజపీఠ నివేశిత నిజాశ్రితాయై నమో నమః. స్వస్తి.